sankranthi పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, అందులో ఇవాళ వచ్చేసి chekkalu చేసిన అనమాట. తెలంగాణలో అయితే మామూలుగా వీటిని అప్పలు అంటారు. అయితే నేను ఇలా కిలోన్నర పిండితో చేసిన, పూర్తిగా మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన పద్ధతిలో చేసిన అనమాట. ఎందుకంటే అమ్మకి అట్లాంటివంటేనే ఇష్టం అనమాట. ఈ బటర్ వేస్తే కొంచెం తినదామె, అందుకని సేమ్ మన అమ్మమ్మలు ఎట్లా చేస్తారు నాయనమ్మలు ఎట్లా చేస్తారు అట్లనే చేసిన. మీరు కూడా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి డీటెయిల్గా చూసి ఈ పండుగకి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అట్లనే ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఎంత క్రిస్పీగా వచ్చిందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో పెల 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 పెలమంటుంది ఇట్లా. ఇవి మనం చేసుకొని స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు కూడా నిలువ ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. అట్లనే మీకు మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి chekkalu చేయడానికి ఫస్ట్ పొడి బియ్యం పిండి, ఇది ఇంట్లో బియ్యం పట్టించింది అనమాట. ఇది మొత్తం కిలోన్నర ఉంది బియ్యం పిండి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద దాంట్లో తీసుకుందాం. అయితే ఫస్ట్ ఇప్పుడు ఇలా మనం పల్లీలు పల్లీలు డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసి ఇట్లా టూ పీసెస్ లాగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇట్లా డ్రై రోస్ట్ చేసి వేసుకోవాలి. మన ఇష్టం, ఇవి ఏంటంటే అన్నీ వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలు సన్నగా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. లైట్ కారం, మళ్ళీ కారం వేసుకుంటాము. తర్వాత కరివేపాకు, ఇది కూడా ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నువ్వులు, నువ్వులు ఎన్నంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. ఎంతైనా వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, టేస్ట్కి సరిపడ ఉప్పు. నెక్స్ట్ పసుపు కొంచెమే. నెక్స్ట్ కారము, కారము టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది చేసేది పూర్తిగా పాతకాలం పద్ధతి అనమాట. అంటే ఇలా బటరు నెయ్యి అట్లా ఏం వేస్తలేదు. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేస్తారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా అట్లనే చేస్తున్నాను అనమాట ఇది. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే గంట ముందు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, ఇది పచ్చిదే వేసుకోవాలి. మామూలుగా మనం ఇప్పుడు చేస్తే నెయ్యి బటర్ అట్లా వేస్తున్నాం కదా, కానీ నేను ఇప్పుడు ఇందులో ఏం వేస్తలేదు, సేమ్ పాతకాలంలో చేసినట్టే చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి దీన్ని. ఉందా? ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, మామూలు నార్మల్ వాటర్ పోస్తున్నాను నేను. వాటర్ పోసి పిండిని మెత్తగా కాకుండా కొంచెం గట్టి కలుపుకోవాలి చెక్కల పిండి. అయితే ఇప్పుడు వీటిని చెక్కలు అంటున్నారు, మామూలుగా అయితే ఇవి అప్పలు అంటారు, పాతకాలంలో అయితే అప్పలే అంటారు అనమాట. ఇది దీన్ని గట్టి కలుపుకున్నాం. నీళ్ళు ఒకటి చూసుకుంటూ వాడుకోవాలి. నువ్వు ఇక్కడ కూర్చొని ఒక ఫోన్ చేసి మాకు ఇట్లా ఆర్డర్ కావాలి అని, ఎంత కావాలంటే అంత చే
మరి మాకు తగ్గియాలి, అన్ని రేట్లు మేము పెట్టాం కదా.
మేము ప్యూర్గా హైజెనిక్గా చేసుకుంటాం.
సరే సరే చెప్తున్నా కదా నేను కూడా.
ఆర్డర్ చేసుకొస్తాం, ఎంత అంటే అంత చేసుకొస్తాం,
మాకు మీరు కేజీ రెండు కేజీలు చేస్తే మాకు అనవసరం, మాకు డబ్బా డబ్బా ఇచ్చేయాలి.
అందులో ఎన్ని పడితే అన్ని ఇస్తాం. నిజానికి ఇప్పుడు ఇవి మా అమ్మ కోసం చేస్తున్నాను అప్పాలు. ఇవి అమ్మకి నెయ్యి బటర్ వేస్తే కొంచెం ఆమెకి నచ్చదనమాట, పాతకాలంలాగా ఉండాలి అని అంటే సరే అని చెప్పి ఇప్పుడు స్పెషల్గా ఆమె కోసమే చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఇది కాకుండా యాజ్ it ఈస్గా హాట్ చిప్స్లలో అమ్ముతారు కదా ఇట్లా చిన్న చిన్న చెక్కలని, దానికి పిండి వేరే రకంగా కలపాలన్నమాట. మీకు నెక్స్ట్ ఆ వీడియో కూడా చేసి చూపిస్తాయి sankranthi పిండి వంటలల్లో. అది ఎట్లా ఉంటుంది అంటే యాజ్ it ఈస్గా మనం ఇంకా హాట్ చిప్స్లో తెచ్చుకున్నట్టే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అది కూడా పెడతాను, ఒకసారి ఖచ్చితంగా చూడండి. ఇంతకీ మీకు మా వంటలు ఎట్లా అనిపిస్తున్నాయి? మంచిగా అనిపిస్తున్నాయా? నచ్చుతున్నాయా? నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే షేర్ కూడా చేయండి.
ఇగో కొంతమందికి జర ఫ్రీగా ఇవ్వాలి మీరు, అప్పుడే నచ్చుతారు. అన్నిటికీ ఆర్డర్ అంటే ఎట్లా నచ్చుతారమ్మా?
ఫ్రీగా ఇస్తే నచ్చుతాయా?
మరి అప్పుడు నచ్చుతాయి బాగున్నాయి అంటారు.
అప్పుడు లాస్ట్ ఎవరు కావాలి?
లాస్ అంటే లాస్ కాదు, అప్పుడప్పుడు కొంచెం చేయి ఫ్రీగా ఉండాలి కదా.
ఇగో ఏదో అంటారు చూడు, ఆర్డర్ ఇచ్చుకోండి అంత కాకపోతే మీకు ఒక రెండు మూడు ఎక్కువ వేసి ఇస్తామేమో కానీ ఫ్రీగా ఇచ్చే మాట ఉండదు.
అంటే చుట్టం చుట్టమే.
ఇది దీనికి పిండి నానాల్సిన అవసరం లేదనమాట అస్సలు. మనం ఇట్లా పిండి కలపగానే ఇట్లా ఒత్తేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే చేయికి కొంచెం ఇట్లా నూనె తడి చేసుకోవాలి. చేసుకొని అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ పూరి ప్రెస్ ఉంటుంది కదా, దీని మీద ఒత్తుతున్నాను. ఇట్లా ఏదైనా ఒక కవర్ తీసుకొని దీనికి కొంచెం ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పెట్టాలి, కొంచెం కొంచెం ఇట్లా ఆయిల్ పెట్టాలి, తర్వాత పేపర్ స్టిక్ చేయాలి, తర్వాత కొంచెం ఆయిల్. సేమ్ దీనికి కూడా ఇట్లా ఆయిల్ పెట్టి పేపర్ స్టిక్ చేసేసినాం అనుకో స్టిక్ అయిపోతుంది. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ పెట్టి ఫస్ట్ మనం ఇట్లా ఒత్తాలి, లైట్గా ఒత్తి ఒత్తేసి ప్రెస్ చేసుకోవడం. అయితే నేను పాతకాలంలో చేసినట్టు చేసిన అంటున్నా కదా, ఇప్పుడు పాతకాలం అయితే ఏం చేస్తారు తెలుసు, ఖచ్చితంగా మధ్యలో ఇట్లా హోల్ పెడతారు దీనికి. ఇది ఇట్లా ఇట్లా హోల్ పెట్టి ఏం చేసారంటే తూటు గారెలు చేసినాం అంటుండే అనమాట.
ఏం
ఇట్లా చేసి మనము ఇట్లా ఒక పేపర్ బట్ట, కాటన్ బట్ట మీద వేసుకోవాలన్నమాట. అన్నీ అట్లనే చేద్దాం మనం.
మా అమ్మమ్మ అట్లనే చేసేది, అట్లనే చెప్పేది అది.
ఏమని మీ అమ్మమ్మనా
పూరి గారెలు చేసి మళ్ళీ అందరిని ఒత్తనీకి కూర్చుండబెడుతుండే అమ్మ పండగలు వస్తే.
ఇవా?
చేయితో ఒత్తుతుంటుంది,
మా అమ్మ చిన్నప్పుడు విషయాలు చెప్తుంది. వాళ్ళ అమ్మమ్మ రెండు మూడు కిలోల పిండి ఒత్తిచ్చేదంట, అవి ఒత్తి ఒత్తి చేతులన్నీ నొప్పిలేస్తుండే అని చెప్తుంది.
ఖాళీ ఇట్లా చేయితోనే ఒత్తాలి అన్నీ, అంతే.
అయితే అందరి ఇళ్ళల్లో పూరి ప్రెస్ ఉండదు కదా, అట్లాంటప్పుడు మన ramaa raavi గారు తెలుసు కదా, ఆవిడ ఒక చిట్కా చెప్పింది కదా మొట్టికాయ వేయడం అనేసి, అది నాకు బాగా నచ్చింది. అయితే అది ఒకసారి చేసి చూద్దాము. ముందు పేపర్కి ఆయిల్ పెట్టేద్దాం, మొత్తం ఇట్లా లైట్గా పెట్టేసి మనకి చిన్న చిన్న ఉండలు ఫస్ట్ అన్నీ ప్లేస్ చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు నేను చూపిస్తా.
పండగలు నేర్పించినాయా? వంటలు చేయడం మీ అమ్మ నేర్పించిందా? ఎవరి దగ్గర నేర్చుకున్నావు
ఏది చెప్తే ఏది చెప్తే నువ్వు తృప్తి అవుతావు చెప్పు అదే చెప్తా. అయితే ఇదిగోండి ఇట్లా పెట్టుకోవాలి మనము,
నువ్వు? ఏది చెప్పినా మళ్ళీ అమ్మనే నేర్పించింది నాకు.
పెట్టుకోవాలి. అయితే కొంచెం ఇట్లా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇట్లాంటిది ఏదైనా పేపర్ వేసేసి మొత్తము ఇట్లా ఫ్లాట్గా ఉన్నది గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని, ramaa raavi గారు అన్నారు కదా మొట్టికాయ వేయాలనేసి, ఇదిగో మొట్టికాయ అంతే, ఇట్లా ఇట్లా అట్లా అట్లా వచ్చేస్తాయి అన్నమాట. అంతే ఇట్లా.
సైజు వస్తాయి.
ఇది బాగుంది కదా, నాకైతే ఇది బాగా నచ్చింది అనమాట. అందుకే ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. ఒకవేళ ఇట్లాంటి మిషన్ లేకపోతే ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందాక నుంచి మా అమ్మ ఫోన్ పట్టుకొని ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఆమె షార్ట్ తీస్తే ఎంజాయ్ చేస్తుంది ఆమె.
ఎందుకంటే sankranthi పండగ కదా, ఇంటికి చుట్టాలు అందరూ వస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద చేసుకుంటే పండగ కొడుతుంది.
ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుందాం. నెక్స్ట్ సెకండ్ ట్రిప్ వేసుకుంటాం కదా, అప్పుడు ఏం చేయాలంటే పొయ్యిని కొంచెం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఆయిల్ వేడై ఉంటుంది కదా, అంత వేడి మీద వేస్తాం వేస్తే ఏంటంటే ఇవి మనకి chekkalu కలర్ వస్తాయి కానీ లోపల ఉడకవు. కాబట్టి పొయ్యిని స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి ఈవెన్గా కాలు కాలుతాయి అన్నమాట అన్నీ కూడా. అది chekkalu కాలేటప్పుడు కూడా ఇట్లా ప్రెస్ చేయాలి, లేకపోతే బుగ్గలు వస్తే అవి మెత్తగా అవుతాయి అన్నమాట. అంటే ఈ టైప్ chekkalu చేసేటప్పుడు ఇట్లా ఒత్తితే అవి మనకి క్రిస్పీనెస్ వస్తాయి అన్నమాట. ఇట్లా తీసుకోవాలి. అట్లనే మిగతా అన్నీ చేసినాక చూపిస్తా. ఇది చూడండి ఎంత బాగా వచ్చింది. sankranthi పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, అందులో ఇవాళ వచ్చేసి chekkalu చేసిన అనమాట. ఈ పండుగకి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అట్లనే ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఇట్లా చేసుకున్న తర్వాత ఒక ఏదైనా డబ్బా ఇట్లా కంటైనర్ ఇట్లా తీసుకొని ఇట్లా ఒక న్యూస్ పేపర్ వేసుకోవాలి. న్యూస్ పేపర్ వేసుకున్న తర్వాత దాంట్లో మెల్లగా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇట్లా స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా వారం పది రోజులు తినొచ్చు. కాకపోతే ఏంటంటే మనం గాలి పోకుండా పెట్టుకోవాలి. గాలి పోతే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. గాలి పోకుండా పెట్టుకుంటే ఈజీగా తినొచ్చు. రోజు ఈవినింగ్ స్నాక్స్ టైంలో తినొచ్చు. లేకపోతే పప్పుచారు చేసినప్పుడు పాపడాలు అవి వేయించుకోకుండా ఇవి అంచుకు పెట్టుకొని అయినా తినొచ్చు, బాగుంటాయి అట్లా తిన్నా కూడా. ఒకసారి మీరు కూడా ఈసారి పప్పుచారు చేసినప్పుడు అంచుకు పెట్టుకొని తిని చూడండి ఎట్లుంటాయి అనేది. కిలో రవ్వ పిండి. Please subscribe.